అందరికీ నమస్కారం అండి. ఆనందంగా జీవితాన్ని ఆస్వాదించడానికి Ammamaataకు స్వాగతం. ఇది నిన్న రాత్రి పెట్టిన ముగ్గండి. ఉదయం పూజ అది చేసుకుంటాను. మళ్ళీ రాత్రికి నరసమ్మ వచ్చి కళ్ళాపి చల్లి వెళ్ళుద్ది. పేడ కళ్ళాపి చల్లమన్నానండి ఈవేళ. కొంచెం లేట్ నైటే వస్తుంది. తను ఇంటికి వెళ్ళిపోయేటప్పుడు వచ్చి కళ్ళాపి చల్లి వెళ్ళుద్ది అనమాట. ఈ లోపు అయితే నేను సంధ్యాదీపం పెట్టేసుకుంటాను, ఆకాశ దీపం పెట్టుకుంటాను, నా పనులన్నీ చేసుకుంటా. 9 ఆ టైంకి వచ్చి కళ్ళాపి చల్లుతుంది అనమాట అండి. ఇక నా పనులన్నీ ముగించుకుని నాకు డిన్నర్ ఏంటో తెలుసా అండి ఈవేళ? ప్రోటీన్ షేక్ అండి, అంతే. ఇది ఒక్కటే తీసుకుంటాను అనమాట. ఏమంటే పెద్ద వయసు వచ్చిన తర్వాత కొంచెం ఫుడ్ విషయంలో జాగ్రత్తగా ఉండాలి. నేను నైట్ టైము చాలా లైట్గానే తింటానండి. ఒక చపాతీ విత్ రైతా, అంటే కాయగూరలతో కలిపిన రైతా తీసుకుంటాను. లేదనుకోండి ఓన్లీ ప్రోటీన్ షేక్ తాగేసి ఊరుకుంటాను అనమాట. ఆ షేక్ కూడా చూసారా పెద్ద గ్లాసుడు ఉన్నది. అంటే సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత మనం ఏం ఫుడ్ తీసుకుంటున్నాము అనే దాని మీద కూడా మనకి అవగాహన ఉండాలండి. టీవీ చూస్తూ కూర్చుంటాను. నాకు నచ్చిన పాత సినిమా ఏదన్నా పెట్టుకుని ప్రశాంతంగా కూర్చుంటానండి. అలానే సర్టెన్ ఏజ్ వచ్చిన తర్వాత కేర్ తీసుకోవటం కూడా తప్పనిసరండి. ఫుడ్ విషయంలోనే కాదండి, కొంచెం స్కిన్ కేరు ఇది కూడా అవసరం. స్కిన్ కేర్ అనేది బ్యూటీకి సంబంధించింది కాదండి, హెల్త్కి, స్కిన్ హెల్త్కి సంబంధించింది అనమాట. ఎందుకంటే పెద్ద వయసు వచ్చేసరికి రకరకాల స్కిన్ సమస్యలన్నీ ప్రారంభమవుతాయి అనమాట. పిగ్మెంటేషన్ అని వస్తుంది, లేకపోతే మచ్చలండి, మీకు ఎర్ర మచ్చలు కానీ నల్ల మచ్చలు కానీ ఎక్కువగా వస్తూ ఉంటాయి. నైట్ టైం నా స్కిన్ కేరు అంటే మాత్రం ఈ నైట్ క్రీమ్ రాసేసుకుంటాను అనమాట అండి. స్కిన్ కేరు డే టైం మనం ఎటువంటి కేరు తీసుకున్నా తీసుకోకపోయినా అట్లీస్ట్ నైట్ టైం అయినా సరే మన కోసం మనం టైం కేటాయించుకుని కొంచెం స్కిన్ కేర్ తీసుకోవాలండి. నేనైతే ఈ CureSkin kit తెప్పించుకుంటాను కదండి. ఇది నైట్ క్రీమ్ అనమాట. ఇది కంపల్సరీ యూజ్ చేస్తాను. ఇది కొలాజిన్ బూస్టర్ అనమాట అండి. అంటే నాకు ఇక్కడ పిగ్మెంటేషన్ వచ్చిందని చెప్పాను కదా, అది తగ్గటానికి ఈ కొలాజిన్ బూస్టర్ పనిచేస్తుంది. ఇది నైట్ క్రీమ్గా యూజ్ చేస్తానండి. ఏం లేదండి, మచ్చల దగ్గర అప్లై చేసేసి వదిలేయటమే. నాకు ఇక్కడ ఈ రెండు చోట్లే ఉన్నాయి కాబట్టి ఈ రెండు చోట్ల రాసేసాను, వదిలేసాను, అంతే. ఇక స్కిన్ కేర్ అయిపోయినట్లేనండి. అంటే ఏదైతే మనకి ప్రాబ్లం ఉందో దానికైతే కంపల్సరీ మనం కేర్ తీసుకోవాల్సి ఉంటుందండి. అలా అని చెప్పి మనకి నచ్చింది ఏదో ఒకటి కాకుండా ఒక స్కిన్ స్పెషలిస్ట్, డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ యూజ్ చేయటం ద్వారా మనం త్వరగా రిజల్ట్ పొందొచ్చు అనమాట. అయితే అందరికీ స్కిన్ స్పెషలిస్ట్ దగ్గరికి వెళ్ళటానికి, డెర్మటాలజిస్ట్ దగ్గరికి వెళ్ళటానికి వీలవ్వకపోవచ్చు. అటువంటి వారు ఏదైనా ప్రాబ్లం రైజ్ అవుతోంది అని మీకు డౌట్గా అనిపిస్తే మీరు CureSkin యాప్ని ఫాలో అవ్వచ్చండి. ఎందుకంటే ఈ క్యూ స్కిన్లో మనకి ఏంటంటే ఒక డెర్మటాలజిస్ట్ సజెస్ట్ చేసిన కిట్ మనకి పంపిస్తారు. మనం ఎప్పుడైతే మన ఫోటోని అప్లోడ్ చేసామో మన ఫోటోని ఇలా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ద్వారా స్కాన్ చేసి మన స్కిన్కి ఉన్న ప్రాబ్లమ్ని కనిపెట్టి ఒక డాక్టరు మనకి కిట్ సజెస్ట్ చేస్తారు. ఆ కిట్లో ఇట్లా 4 ప్రోడక్ట్స్ వస్తాయి అన్నమాట అండి. ఇగోండి మనకి సజెస్ట్ చేసిన డాక్టర్ కూడా ఉంటారు. అలానే ప్రతి 20 రోజులకి ఫాలో అప్ కాల్ కూడా వస్తుందండి. వచ్చిన కిట్లో ఒక night cream, sunscreen lotion, face wash, moisturiser ఇలా ఉన్నాయి కదండి. ఇవి నాకు అవసరమైంది తీసి యూస్ చేస్తూ ఉంటాను అనమాట అండి. అలానే ఈ కిట్ కూడా మనకి చానాళ్ళు వస్తుంది కాబట్టి హ్యాపీగా తెప్పించుకోవచ్చు, ధైర్యంగా యూజ్ చేయొచ్చండి. నేనైతే ఒక 2 ఇయర్స్ నుంచి ఇది యూజ్ చేస్తూ ఉన్నాను. నాకు రిజల్ట్ చాలా బాగున్నదండి. స్కిన్ బాగానే ఉంటుంది నాకు ఎప్పుడూను. మెయిన్ పిగ్మెంటేషను అసలు పెరగలేదనమాట. అదొక్కటి చాలండి ఉదాహరణ. మీకు ఎవరికన్నా ఏదన్నా స్కిన్ ప్రాబ్లం కనుక రైజ్ అవుతోంది అన్నట్లు డౌట్ వస్తే మీరు కూడా CureSkin యాప్ని ఫాలో అవ్వండి. నేను డిస్క్రిప్షన్లో వీరి వివరాలన్నీ కూడా ఇస్తున్నాను, ఒకసారి చెక్ చేసేయండి. ఉదయమే లేచి గేటు తీయటమే, పక్కనే ఉంటాయో ఏమోనండి, టక్కుమని గోవులు వచ్చేస్తాయి అనమాట. అంటే గేట్ ఎప్పుడు తీస్తామా అని ఎదురు చూస్తూ ఉంటాయా ఏంటి అని చెప్పి నాకు నవ్వొస్తూ ఉంటుంది అనమాట అండి. అలానే దానికి దాణా పెట్టాను. చిలకల కోసం బియ్యం తెమ్మన్నాను అనమాట అండి. రాత్రి బేబీ బియ్యం బస్తా తెచ్చి ఇక్కడ పెట్టినట్టున్నది. ఇదేమో లోన పెట్టించాలి. అంటే గోవులకి చిలకలకి ఉదయం లేస్తే వీటికి ఏం పెట్టాలి అనే ధ్యాసతోనే ఉంటాను అనమాట అండి. అంతే కదండి, మన ఇంటికి చుట్టాలు వస్తున్నారనుకోండి, వాళ్ళకి ఏం చూడాలి అని అదే ధ్యాసలో ఉంటాం. మన ఇంటికి రోజు వచ్చే చుట్టాలండి ఇవి. అందుకని వీటి కోసం నేను చెప్పి దాణా బస్తా అయిపోవటమే, బస్తా తెప్పించటం, చిలకలకి ఫుడ్ అరేంజ్ చేయటం ఇవన్నీ చేస్తూ ఉంటానండి. ఇక ఆ గోమాలక్ష్మి వెళ్ళిన తర్వాత మొక్కలకి నీళ్ళు వేస్తూ ఉన్నానండి. మొక్కలకి నీళ్ళు వేసేటప్పుడే గజ్జరాజులకి స్నానం చేయించేసేస్తాను, కృష్ణయ్యకి కూడా స్నానం చేయించేసేస్తానండి.
మాదాపు చిన్ని బాలుడ నిన్ను ఉయ్యాలలో ఊపి జోలా పాడేదర కృష్ణమ్మ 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 గోపాల బాల కృష్ణమ్మ.
శ్రీ గోపాల విలాసిని వలయస రత్నాదిముక్తాకృతే
శ్రీరాధాపతిపాదపద్మ భజనానందాతిమగ్నోంశం లోకేశం కవిరాజరాజ ఇతి మహా ఖ్యాతోదయాంబోనిధిః తం వందే జయదేవ సద్గురు మహం పద్మావతి వల్లభం.
ప్రతిరోజు ఉదయమే పనులు చేసుకునేటప్పుడు ఏ ఒక స్తోత్రాలు వింటూనో, లేకపోతే నా నోటికొచ్చిన స్తోత్రాలు పాడుకుంటూనో పనులు చేసుకోవటం నాకు అలవాటండి. అంటే ఒక మంచి సంగీతం గాని, ఒక మంచి మాట గాని, ఒక స్తోత్రం గాని మనం వింటే మనకి మాత్రమే కాదండి, మొక్కలకి కూడా మంచిదంటండి. పశుపక్షాదులకి, మొక్కలకి అన్నీ కూడా ఆ పాజిటివిటీని గ్రాబ్ చేస్తాయంటండి. ఇది సైన్స్ పరంగా కూడా నిరూపణ అయ్యింది. వీలైనంత మటుకు మంచి మాటల్ని మాట్లాడుతూ, మంచి సంగీతాన్ని వింటూ, భక్తి పాటల్ని ఇటువంటివి వింటూ లేదా వీలైనంత పాడుకుంటూ కూడా మనం మన టైముని మార్నింగే స్టార్ట్ చేస్తే అండి చాలా ప్లెజెంట్‌గా ఉంటుందండి. చాలా రోజుల తర్వాత చిలకల్ని మీకు చూపిస్తున్నానండి. పండగ హడావిడి ఇదంతా కూడాని ఇందులో నేను అసలు చిలకల్ని వీడియో తీయలేదనమాట. మంచు విపరీతంగా పడుతోంది. చూడండి పైన రేకులన్నీ కూడా తడిగా ఉన్నాయి. ఇక్కడ బియ్యం వేసి ఇక్కడే కూర్చున్నాను. ఈ గార్డెన్ గ్లైడర్‌ని బాగు చేయటం అయితే కుదరలేదండి. అక్కడే కూర్చుని చూస్తూ ఉన్నాననమాట. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈ చిలకల్ని పైకొచ్చి పరిశీలనగా చూడటం అయితే ఈ రోజేనండి, పండగ తర్వాత. ఎందుకంటే కిందకే చాలా చిలకలొస్తున్నాయి. పైన ఎవరో ఒకళ్ళం బియ్యం వేసేసి వచ్చేస్తున్నాము. ఈరోజు కొద్దిసేపు ఈ చిలకల్ని కూడా చూసి మీకు కూడా చూపిద్దాం, చాలా రోజులైంది కదా వీటిల్ని చూసి అని వీడియో తీస్తున్నానండి. ఇప్పుడంతా వీటికి కొంచెం ధాన్యం దొరుకుతూ ఉంటాయండి. బయట మిల్లుల్లో అక్కడ కూడా ధాన్యం దొరుకుతూ ఉంటాయి. అందుకనే ఎక్కువ చిలకలు రావట్లేదండి. లేకపోతే ఒక 200 పై చిలికే వస్తాయి. కొద్దిసేపు ఆ చిలకల్ని చూసి ఒకసారి లేవంగానే ఉయ్యాల కదులుద్ది కదండీ! అవన్నీ ఎగిరిపోతాయి. మళ్ళీ మనం వెళ్ళంగానే వచ్చి తింటాయి అనుకోండి. ఇక నేను దిగువకి వచ్చేసాను. వచ్చేసరికి చిలకలు చూడండి. ఇక్కడ ఈ ఖాళీ డబ్బాల్లో అడుగునున్నాయి బియ్యము. ఇవి కూడా నింపించాలండి.
ఆమె వెళ్ళింది, ఈవిడొచ్చింది.
అవునా? రామకృష్ణ వాళ్ళ అబ్బాయి ఈ పువ్వులు తెచ్చాడు. అబ్బా! ఎర్ర పువ్వులు. Thanks నాన్న. ఓకే నాన్న. Thank you. Thank you. మమ్మీని రమ్మన్నానని చెప్పు. ఓకే.
కలువ పువ్వుల రామకృష్ణ నాకు గుర్తుంచుకుని పువ్వులు పంపిస్తూ ఉంటాడండి. వాళ్ళు భీమవరం వచ్చేటప్పుడల్లా ఒకసారి మా ఇంటికొచ్చి 4 పువ్వులు నాకు ఇచ్చి వెళ్తూ ఉంటారనమాట అండి. అసలు అతనికి ఏమిచ్చినా రుణం తీర్చుకోలేమండి. ఎందుకంటే ఇంత అందమైన ఎర్రని కలువలతో పూజ చేసుకునే అవకాశం ఎవరికొస్తదండి? ఈరోజేమో శనివారం పిండి దీపాలతో స్వామికి పూజ చేసుకోవాలని అనుకుంటున్నాను. మనసులో అంటే మన సంకల్పం మంచిగా ఉంటే అలానే అన్నీ ప్రకృతి కూడా సహకరిస్తది అని అంటారండి. నేనది నమ్ముతానండి. మన సంకల్పం ఎప్పుడూ కూడా మంచిగా ఉండాలండి. మంచి మాట ఉండాలి. మంచి నడవడిక ఉండాలి. వీటన్నిటికీ తోడు భక్తి కూడా తోడై ఉండాలండి. దీన్ని మించిన లైఫ్ మరొకటి లేదండి.
కలువ పువ్వులు చూసారా ఎంత బాగున్నాయో? కృష్ణయ్య కలువ పువ్వులు పెట్టుకున్నాడు.
మంగళహారతి కొనుమా ఓ మంగళమూర్తి మురళీధర నీకిదే మంగళ హారతి కొనుమా.
వెన్న తిను కన్నయ్య, వెన్న తిను. నీకోసం వెన్న పోసి పెట్టాను, తినే. ఎండ చూసారా కొంచెం పెరిగింది.
శివరాత్రి వస్తే శివశివ అంటూ చలి వెళ్ళిపోద్ది అని అంటారండి. ఇప్పుడైతే ఉదయమే మంచు విపరీతంగా పడుతోందండి. అలానే కొంచెం ఎండ కూడా తీక్షణత పెరుగుతోంది. ఈ మంచు పడేటప్పుడు మామిడి పూత రాలిపోద్ది అని అంటారండి. మనకి ఈ తాండవ కృష్ణయ్య ఉన్న పైన ఇక్కడే పక్కన మామిడి చెట్టు ఉన్నది. ఈ సంవత్సరం మామిడి పూత వేసింది. అలానే మామిడి పిందెలు కూడా వేసినాయండి. ఈ మామిడి చెట్టు చిన్న రసాలు అని తెచ్చి వేసామండి. మరి ఇది ఏమవుతుందో అంటే ఒక కాయ కాసిన తర్వాత కదా, తిన్న తర్వాత కదా మనకి తెలుస్తుంది. మామిడి చెట్లు అన్నీ ఒక రకంగానే ఉంటాయండి. నాకైతే అస్సలు తేడా తెలియదు. కానీ మేము ఇది తీసుకురావటం మాత్రం చిన్న రసాల చెట్టు అని తెచ్చి వేసామన్నమాట.
ఒక్క గుత్తులో ఎన్ని కాయలు వచ్చినాయి చూసాం మామిడికాయలు.
అవును, మామిడికాయలా?
మామిడికాయలు.
అవును, మామిడికాయలు మన చెట్టుకి ఇక్కడ కూడా కాస్తున్నాయి, చూపిస్తానండి. ఇదిగోండి, మన కృష్ణయ్య దగ్గర చెట్టుకి మామిడికాయలు కాస్తున్నాయండి. కాకపోతే ఈ మొదటి తప్ప కాయలు ఉంచకూడదు అని అన్నారు. కానీ ఎందుకో నాకు తుంపబుద్ధి కాలేదండి. అంటే చెట్టు చిన్నది కదా,
ఆ కాయ కనబడదా?
అవి ఉంచకూడదు అని అన్నారు. అయిగోండి,
ఆ కాయ కనబడదా?
ఇదిగో
ఆ పైన ఒకటి ఉంది.
అదిగోండి ఉన్నాయి, ఓ 25 వరకు ఉన్నాయండి. కానీ ఇవేమి ఉంచము, ఉంచకూడదట. సాధారణంగా ఈ మామిడి పిందెలు ఉగాదికి రావాలండి, కానీ మరి ఇప్పుడే వచ్చేసినవి ఇవి. పైన ఇంకా పూత ఉందిలేండి, కానీ చలికి ఉండదట, రాలిపోద్దంట ఈ పూతంతా. ఎలా అయినా కూడా ఈ మొదటి సంవత్సరం మామిడి పూత అంతా కూడా రాలిపోతుంది, తీసేయాలంట. నేనేంటంటే ఇక ప్రాణం ఒప్పక అలా ఉంచాను. కనిపించినాయా అండి మామిడికాయలు? మామిడి చెట్టు కింద మన తాండవ కృష్ణుడు ఉంటాడు, మీ అందరికీ తెలుసని. పారిజాతం చెట్టు కింద బుజ్జి కృష్ణయ్య ఉంటాడు. ఆయన ఎదురుగుండా అలా మామిడి ఎలా కొయ్యాలనిపిస్తుందండి. అది చూడండి, ఆయన ఎదురుగుండా ఎలా ఉందో కనిపించిందా? ఇదిగోండి కృష్ణయ్య ఏదో ఆ మామిడికాయని చూస్తున్నట్టుంది. అయ్యో ఎందుకు కృష్ణయ్య పువ్వులన్నీ ఇలా పడేసుకుంటున్నావు? అది పెద్దగా ఉందండి కలువ పువ్వు, అందుకనే పడిపోతూ ఉందన్నమాట. పెట్టుకో ఇలా పువ్వు, అర్థమైందా? ఉంచుకో. యా ఆములు తిను నాన్న, నువ్వేమో వెన్నపోసు తిను.
మనం పెద్ద పెద్ద పూజలు చేయక్కర్లేదు, స్తోత్రాలు పాడక్కర్లేదు. ఆ కన్నయ్యతో మనం మనసు విప్పి మాట్లాడుకున్నా చాలండి. నేనైతే ఈ చెట్లతో, పుట్టలతో, స్వామితో, గోవులతో, చిలకలతో అన్నిటితో మాట్లాడేస్తూ ఉంటానండి. నాకు ఇదే టైంపాస్ అండి. కానీ అందులో చాలా గొప్ప ఆనందం ఉంటుందండి. అంతెందుకండి, పూజ చేసుకుంటూ భగవంతునితో కూడా మాట్లాడుతూనే ఉంటానండి. నాకు బాధ కలిగినా, సంతోషం కలిగినా ఏదైనా సరే పూజా మందిరంలో కూర్చుని భగవంతునితో షేర్ చేసుకోవటమే నాకు ఆనందం, ఒక ధైర్యం అండి. ఈ మాట నేను ప్రత్యేకించి ఎందుకు చెప్తున్నాను అంటే, మనకేదన్నా ఒక బాధ రాగానే మనం ఫోన్లు చేసి చాలామందికి చెప్తూ ఉంటాము. ఎవ్వరికీ చెప్పక్కర్లేదండి, భగవంతునికి విన్నవించుకుంటే చాలు, అన్నీ ఆయనే చూసుకుంటాడు. ఇది నేను నమ్మే సిద్ధాంతం.
శివాయ తండ్రి.
అన్నిటికీ మించి భగవంతుడు మనతోనే ఉన్నాడు. మన ఇంట్లో నడయాడుతున్నాడు. మన పూజా మందిరంలో ఉన్నాడు. మన మనస్సులో ఉన్నాడు అని మనం ఎప్పుడైతే భావిస్తామో మిగతా విషయాలన్నీ కూడా చాలా చిన్నవిగా కనిపిస్తూ ఉంటాయండి. అంటే మన సుఖం గానీ, దుఃఖం గానీ, బాధ గానీ, ఆనందం గానీ ఏదైనా సరే అండి, ఆయనకి అర్పిస్తూ సర్వం నీకేనయ్యా అని అర్పించేసినప్పుడు ఆయన మనకిచ్చే ఆనందాలనండి అనుభవపూర్వకంగా తెలుసుకోవటమే. ప్రతి ఒక్కరిని ఆనంద నిలయవాసుడు చల్లగా చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.